వాళ్ళ మీద ఆధారపడి ఉండాము, కూలి పోయే వాళ్ళము. నమస్కారము. ఏడన్నా దయచేసి చిక్కింటే చెప్పండి.
నా యూట్యూబ్ చూసే వాళ్ళందరికీ నా ధన్యవాదాలు. సత్యసాయి జిల్లా కొచ్చేరు మండలం మీర్జాపురం గ్రామంలో రాత్రి ఒక దొంగతనం జరిగింది. ఇక్కడ మేకలు ఒక వ్యక్తి మేకలు మేపుకుంటున్నాడు. పదహైదు మేకలు, పెద్ద పెద్ద మేకలన్నీ బయటికి వెళ్దోలి ఒక బండికి ఎత్తుకొని పోవడం జరిగింది. దీని వివరాలు వాళ్ళ ఓనర్ వాళ్ళు ఏం చెబుతారో దాన్ని కడుక్కొని మీకు వివరంగా తెలుపుతాను. పెద్ద మేకలు ఏ టైంలో బయటికి ఇడిచినారు?
ఉం. పన్నెండు గంటలకి ఇటు పండుకుంటా.
పన్నెండు గంటల వరకు.
చలిపడి తింటి పోయినాను. అయ్యాలకు మళ్ళీ వచ్చి ఒంటి గంట ఆ టైము, ఒకటి గంట వచ్చేళ్ళకి లేవు.
ఒంటి గంట టైంలో
దీని దీని మీద ఆధారపడుతున్నాం మేము.
ఒంటి గంట దీని మీద ఆధారపడుతున్నారు.
ఆధారపడుతున్నాం, ఏం చేయాల? మాకు ఇదే బతుకు మాకు.
ఈ ప్లేస్ లో రాత్రి ఇదే దావనే ఇట్లా వెళ్ళేసినారు పదహైదు మేకలు. దీనిలో పిల్లలు ఇక్కడ పెట్టినారు, తల్లులందరినీ పెద్ద పెద్ద జీవాలన్నీ బయటికి వెళ్ళడం జరిగింది. ఇక్కడే ఇండ్లు కూడా దగ్గర, ఎవరొత్తారులే అని ఒక ధైర్యంతో చలి పెట్టడంలో అతను తలదాచుకుంటే ఇంట్లోకి పోయినాడు. అదే టైంలోనే ఇలా ఒలువు లేనిది ఈ ఊరి గ్రామస్తులు ఎవరెవరు ఒలువు లేనిది మేకలు పోయిండవని ప్రతి ఒక్కరికి నమ్మకంగానే ఉంది. కాకపోతే అనుమానపరంగా ఎక్కడన్నా కానీ మీకు కనపడితే ఒక నెంబర్ ఇస్తాము, ఆ నెంబర్కు ఫోన్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఆ మనిషిగా మేకల మనిషి కూడా ఈ మనిషి కూడా ఉంది. అమ్మ చెప్పండి అమ్మా, ఎట్లా ఏం జరిగింది?
వాళ్ళ మీద ఆధారపడి ఉండాము, కూలి పోయే వాళ్ళము. నమస్కారము. ఏడన్నా దయచేసి చిక్కింటే చెప్పండి.
సో వింటున్నారు కదా, ఇరవై నాలుగు గంటలు దాని మీదే జీవనాధారంగా ఉండే ఇల్లు ఆ మేకలు పోయితే చాలా బాధాకరంగా ఉండదు. ఇంకో విషయము, ఇంతకుముందు ఆవులు పోయింటే ఇదే వీడియో తీసినాను. ఆవులు కూడా ఇంతకుముందు ఇట్లే ఆ బుల్లోరా డ్రైవరు నా యూట్యూబ్ చూసిన తర్వాత ఈ పొద్దు కాకుండా రేపు పట్టుకుంటారనే ఉద్దేశంతో అతనంతకతను లొంగిపోయి నాది పొరపాటు అయిపోయింది, ఇది సొంతం పశువులన్నీ ఎత్తుకొని పోయినాను, ఇది ఏ పొద్దున నాకు ఇబ్బందిగా అవుతుంది, ఆ మనిషి ఆ ఆవుల మనిషిని పట్టుకొని వచ్చి చెప్పడం జరిగింది. ఇప్పుడు కూడా ప్రతి ఒక్కరూ చర్య తీసుకుంటే ఆ బండి నెంబర్ కూడా చిక్కుతుంది. పలానా టైంలో ఎప్పుడు రాత్రి ఒంటి గంట కాడ బయటకు పోయినాయి మీకు ఆ టైంలో. ఇది మీర్జాపురం, ఇట్లా చిన్న కథపల్లి పోయే అవకాశం ఉంది, ఇట్లా కియోకల పోయే అవకాశం ఉంది, ఇట్లా కొచ్చెరువు కానీ ఇట్లా కొడగానపల్లి కానీ, ఈ మూడు రూట్లలో ఏడన్నా కానీ మీకు ఒంటి గంట కాడ నుంచి రెండు గంటల లోపల వెహికల్ పోయినట్లుంటే పలానా టైంలో ఇట్లా పోయినాయి మేకలు అడుగుతుందా అని డౌట్ వచ్చినప్పటికి కూడా మాకు ఫోన్ చేయండి. మాకు ఫోన్ చేస్తే మీకు కొంచెం సహాయపడిన వాళ్ళు అవుతారు. ధన్యవాదాలు.